Simple and tasty kushka rice ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ఒక కడాయి పెట్టుకుని అందులో ఒక ఆయిల్ అలాగే నెయ్యి కూడా వేసి పలావ్ దినుసులన్నీ వేసుకుని వేయించాక ఒక ఉల్లిపాయ అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుని వేగాక అందులో కొంచెంగా అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటా కూడా వేసి టమాటాని బాగా మగ్గనివ్వాలి. టమాటా మగ్గినాక కొంచెంగా పెరుగు వేసుకుని ఇప్పుడు మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. కొంచెం కొంచెంగా ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే కొంచెంగా గరం మసాలా వేసి ఈ మసాలాలన్నీ వేగినాక కొంచెంగా కొత్తిమీర, పుదీనా కూడా వేసి ఇవన్నీ వేగినాక మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. నేను ఒక కప్పు బియ్యానికి 2 కప్పులు నీళ్లు పోసుకున్నానండి. ఇలా కొలత తీసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే కనుక మనకి పొడి పొడిగా Kushka rice రెడీ అవుతుంది. ఫుల్ రెసిపీ కోసం నా ఛానల్ని విజిట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.